సో నమస్తే everyone, welcome to Rk Education. I'm your Kiran Das. ఇప్పుడు మనం గుంటూరుకి అత్యంత సమీపంలో ఉన్నటువంటి ఉప్పలపాడులో ఉన్నటువంటి ఉప్పలపాడు ఆ, పక్షుల కేంద్రం ఏదైతే ఉందో ఆ కేంద్రంలో ఉన్నాం. సో మనం ఈ పక్షులన్నీ కూడా అక్కడ ఆ చెరువులో ఎట్లాంటి పక్షులు అయితే ఆ, దిగుతాయో ఆ పక్షులకు సంబంధించినటువంటి కంప్లీట్ లిస్ట్ ఏవైతే ఉంటాయో వాటన్నింటిని కూడా వాటి యొక్క న్యాచురల్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్ గా డిస్ప్లే చేయడం జరిగింది. చక్కగా ప్రతి పక్షి గురించి కూడా మనకి ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. సో అదే విధంగా వీటి యొక్క శబ్దాలు ఎట్లాంటి సౌండ్స్ చేస్తాయి అనేది కూడా మనకి అక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. అది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం గమనించినట్లయితే గైస్, ఆ చెరువులో ఎట్లాంటి పక్షులు అయితే ఉంటాయో వాటన్నిటి కూడా బొమ్మలు కూడా ఇక్కడ ఆ, నిర్మించడం జరిగింది. సో ఇక్కడ స్విచ్లు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ స్విచ్ నొక్కితే ఆ, ఈ పక్షులు ఎట్లాంటి శబ్దాన్ని చేస్తాయి అనేది కూడా మనకి ఆ, మనకి క్లియర్ గా కూడా అర్థమయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికి కనెక్షన్ ఇవ్వలేదు, మనం అది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చాలా రకాల పక్షులు ఉన్నాయి, వాటి యొక్క శబ్దాలను కూడా మనం వినే అవ- అవకాశం ఉంది. మీకు ఆ, సెలవు దొరికినప్పుడు, హాలిడేస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ ఉప్పలపాడు ఆ, పక్షుల కేంద్రాన్ని వీ- వీక్షించేటటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఆర్టిఫిషియల్గా స్టాండ్స్ ఏర్పాటు చేయడం, దాని మీద అవి పుల్లలు పెట్టుకొని గూడు పెట్టుకొని అక్కడ పిల్లల్ని చేయడం. సో ఇక్కడ ఒక కొంగ లాంటిది ఒకటి ఉంది, చేపని ఏ విధంగా వేటాడుతుందనే దృశ్యం. సో ఇక్కడ అందమైన తామర పూల మధ్య ఒక పక్షి. సో ఇది పెలికాన్ టైప్ లో ఇది ఒకటి ఉంది. సో ఇది ఒడ్డు మీద నుంచి నీళ్ళలో ఉన్నటువంటి చేపలని అందుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. సో ఇది వచ్చేసరికి మనకి పక్షుల కొమ్మల, చెట్లు కొమ్మల మీద ఉన్నటువంటి దృశ్యాన్ని చూస్తా ఉన్నాం. సో గో- చెట్టు కొమ్మ మీద ఏ విధంగా గూడుని నిర్మించుకుంటుంది అనే దృశ్యాన్ని చూస్తా ఉన్నాం. సో నీటిలో ఉన్నటువంటి చేపని ఏ విధంగా అందుకుంటుంది అనే దృశ్యాన్ని చూస్తా ఉన్నాం. సో ఇక్కడ ఒక డక్ని ఇక్కడ ఒక దాన్ని కూడా ఏర్పాటు చేశారు.